ఈరోజు మన తోటలో కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. కాకరకాయలు హార్వెస్ట్ చేసి మనం కాకరకాయ కర్రీ వండుకుందాం ఈరోజు. ఇది ఈరోజు మార్నింగే తెంపాను, మార్నింగే నేను కర్రీ కూడా చేస్తున్నాను. చూడండి, ఇట్లా తెంపితే ఏమవుతాయంటే కాకరకాయలో వాటర్ చాలా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కాకరకాయలు ఇవి తెంపుతున్నాను. ఈసారి మన తోటలో కాకరకాయలు చిన్న చిన్నగా వచ్చాయి, పెద్ద పెద్దగా రాలేదు. ఇట్లా వచ్చేసి చిన్నగా ఉన్నప్పుడే పండు పండిపోతున్నాయి, పండు పండిపోయి గింజలు అవుతున్నాయి, అన్నీ వేస్ట్ అవుతున్నాయి. అందుకనేసి ఎందుకనేసి తెంపుతున్నాను. చూడండి, బీరకాయ ఇది కూడా తెంపడానికి రెడీగా ఉంది ఇప్పుడు. చూడండి, ఇట్లా కాకరకాయలన్నీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తెంపేస్తున్నాను. తర్వాత అన్నీ పండిపోయి పడేయాల్సి వస్తుంది. చక్కగా ఎప్పుడైనా సరే మనం ఆ రోజే తెంపి ఆ రోజే కర్రీ వండుకున్నాం అనుకోండి, మనకు చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ వచ్చి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. చూడండి, ఒక పావు కేజీ వరకు వచ్చాయి అంతేను, ఎక్కువ రాలేదు. వంకాయలు వంకాయలు కూడా రెండు వచ్చాయి. మా తోటలో ఎందుకో వంకాయలు కాయవండి ఎక్కువగాను, ఎప్పుడు ఒకటి రెండు కాయలే కాస్తాయి. అందరి తోటల్లో నాకు వంకాయలు చూస్తున్నప్పుడు కొంచెం ఇదిగా ఉంటుంది, ఎందుకంటే అందరికీ కాస్తున్నాయి కానీ నాకు మాత్రం కాయవు. ఓన్లీ ఒకటి రెండు, మళ్ళీ అయిపోయాక మళ్ళీ ఒక్క కాయ కానీ రెండు కాయలు కానీ పడుతుంది అంతే. నాకు కాకరకాయలు మాత్రం బాగానే వస్తాయి కానీ వంకాయలు మా తోటలో కాయవు. చూడండి, వంకాయలు ఒక పావు కేజీ వరకు వచ్చాయి చక్కగాను. ఇప్పుడు పుదీనా పుదీనా కూడా మన తోటలో అది కొంచెం కట్ చేసుకుందాము. కరివేపాకు కూడా ఉంది, కరివేపాకు కూడా కట్ చేసుకుందాము. ఇది ఒక కొమ్మ పెట్టుకుంటే చాలు, టబ్బు నిండా స్ప్రెడ్ అయిపోతుందండి. మీరు కూడా పెట్టుకొని పెంచుకోండి పుదీనా, రోజు వాడుకోవచ్చు. చూడండి, కాకరకాయ ముక్కల్ని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఎంత చిన్న కట్ చేసుకుంటే అంత త్వరగా ఉడుకుతాయి కాకరకాయలు, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, వెల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కాకరకాయలు చూడండి, బాండిలో నూనె పెట్టి కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక టూ మినిట్స్ ఫస్ట్ వేంపుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేంపితే కొంచెము చేదు తగ్గుతుంది. అందుకని ఫస్ట్ ఏం వేయకుండా ఓన్లీ ఆయిల్లో కాకరకాయ ముక్కలు వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. ఇప్పుడు వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుందాము, లేకపోతే చేదు ఉంటుంది, ఎక్కువ షుగర్ వేసుకోవాల్సి వస్తుంది. అందుకని నేను కొద్దిగా ఉల్లిపాయలు తీసుకుంటున్నాను, ఒక ఒక దొడ్డిది ఉల్లిపాయ. చూడండి చక్కగాను ఇది కూడా ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం షుగర్ వేసుకొని ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకుందాం దీన్ని. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా. చూడండి, అంతా మన తోటలో ఆర్గానిక్ ఫుడ్ ఇదంతాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ దీన్ని ఫ్రై చేద్దాము. చూడండి, టూ మినిట్స్ అయిపోయాక వంకాయలు, రెండు వంకాయలు ఉన్నాయి కదా, ఇవి వేయడం మూలాన టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా పసుపు, వెల్లిపాయలు ముక్కలు కట్ చేసుకున్నవి, కొద్దిగా కారము, ఉప్పు మీ రుచికి సరిపడినంత వేసుకోండి. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేయడం వల్ల చేదు తగ్గుతుంది, అందుకనేసి ఎండు కొబ్బరి కొంచెం టూ స్పూన్స్ వేసాను. చూడండి, ఒక టూ మినిట్స్ అయిపోయింది, కర్రీ అంతా రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో మన టెర్రస్ గార్డెన్లోవి హార్వెస్ట్ ప్లస్ కర్రీను. లోకాం సమస్తాం సుఖినో భవంతు.